అమ్మవారి కరుణా కటాక్షములను మనందరిపై కురిపించాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. బతుకమ్మ పండుగను తెలంగాణ రాష్ట్రంలో భాద్రపద మాసం అమావాస్య నుండి 9 రోజుల పాటు జరుపుకుంటారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. బతుకమ్మ పండుగ అనేది తెలంగాణకు చెందిన ఒక ప్రత్యేకమైన మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగిన పూల పండుగ. బతుకమ్మ సందర్భంగా గౌరమ్మను పసుపు పూలతో మరియు వివిధ రకాలైన తంగేడు, చేమంతి, బంతి పూలతో పేర్చి ఎంతో అద్భుతంగా అలంకరిస్తారు. బతుకమ్మ పండుగ ప్రకృతిని ఆరాధించే పెద్ద పండుగ. బతుకమ్మ పండుగ తెలంగాణ ప్రాంతంలో ఆచరించే పూల పండుగ, పూబోడుల పండుగ బతుకమ్మ. 9 రోజుల పాటు ఎంతో ఉత్సాహంతో మహిళామణులు జరుపుకునే ఈ పండుగ చివరి రోజును సద్దుల బతుకమ్మ అంటారు. దసరాకు 2 రోజుల ముందుగా ఈ పండుగ జరుపుకుంటారు. వివిధ రకాల పూలతో బంతి, చేమంతి, తంగేడు పూలతో ఎంతో మెలకువతో పిరమిడ్ ఆకారంలో పేర్చి ఆ పూల మధ్యలో కానీ శిఖర భాగంలో కానీ గౌరమ్మను అమరుస్తారు. పూల బతుకమ్మలను ఇంటి ముంగిల్లో ఉంచి స్త్రీలు, బాలికలు చుట్టూ తిరుగుతూ చప్పట్లు కొడుతూ ఆడుతూ పాడుతూ ఇలా జరుపుకుంటారు. ఈ పండుగ చివరి రోజున పూల బతుకమ్మలను పెద్దవిగా పేర్చడానికి వనితలు పోటీ పడుతూ ఉంటారు. పెద్ద బతుకమ్మలను పేర్చుతారు. పండుగ చివరి రోజు గ్రామం వెలుపల చెరువు గట్టుకో లేక ఏరుగట్టుకో వెళ్ళి అక్కడ చివరిగా బతుకమ్మ పాటలు పాడుతూ అక్కడి నీళ్ళలో నిమజ్జనం చేస్తారు. తెలంగాణ ఆడబిడ్డల పండుగ, పూల పండుగ, నవధాన్యాల పండుగ, మనందరికీ బతుకునిచ్చే పండుగ, పుట్టినిల్లు క్షేమంగా ఉండాలని కోరుకునే పండుగ, బిడ్డలంతా కలగలిసి ఆడుకునే పండుగ. బతుకమ్మను బతికించుకోవడం అంటే ఆడబిడ్డను బతికించుకోవడమే. బతుకమ్మను బతికించుకోవడం అంటే బాల్యాన్ని రక్షించుకోవడమే. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మరి Hyderabad నగరంలోని ఈ వేడుకల్ని వీక్షించండి.
స్వాగతం సుస్వాగతం తెలియజేస్తుంది అంబర్పేట బతుకమ్మ ఉత్సవ సమితి. అదేవిధంగా బాగంబర్పేట నుంచి విచ్చేసినటువంటి బతుకమ్మ బతుకమ్మలకు కూడా స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా నల్లగుంట నుంచి విచ్చేసినటువంటి బతుకమ్మలకు కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటుంది అంబర్పేట ఉత్సవ సమితి. అదేవిధంగా గోల్నాక నుంచి విచ్చేసినటువంటి
అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.